కొప్పాకలో పల్లెనిద్ర అనంతరం ప్రారంభమైన ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి రెండవ రోజు ప్రజా ఆశీర్వాద యాత్ర కొనసాగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహానేత వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు కొఠారు అబ్బయ్య చౌదరి అర్పించారు. అడుగడుగునా అబ్బయ్య చౌదరికి ఆత్మీయ స్వాగతం లభించింది. కొప్పాక గ్రామంలో 80 మంది అక్క చెల్లెమ్మలకు జగనన్న ఇళ్ల పట్టాలు ఇచ్చి సొంతింటి కలను ఆయన సాకారం చేశారు. అర్హులైన మిగతా వారికి కూడా ఇళ్లు అందిస్తామని హామీ ఇచ్చారు. ఆడుదాం ఆంధ్ర నేపథ్యంలో కొప్పాక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్స్ అందజేసి ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ జగనన్న నేతృత్వంలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన సంక్షేమం మరియు అభివృద్ధిని వివరించారు. కొప్పాకలో 200 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చామని, ఇంకా భూమి కొని మరో కొంతమందికి కూడా తాను పట్టాలు ఇప్పించే బాధ్యతను తీసుకుంటానని ప్రజల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. జగనన్న ప్రభుత్వం వచ్చాక అంతా మంచి జరిగిందని నమ్మితేనే తనను గెలిపించండని ఎమ్మెల్యే ప్రజలకు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ప్రజా ఆశీర్వాద యాత్ర కొప్పాక నుండి అంకన్నగూడెం చేరగా గ్రామస్తులు ఎంతో ఘనంగా స్వాగతం పలికారు. కొప్పాక సచివాలయంలో మధ్యాహ్న భోజనం చేసిన అనంతరం ఎమ్మెల్యే తిరిగి ప్రజా ఆశీర్వాద యాత్రను ప్రారంభించారు.
గ్రామంకు విచ్చేసిన మన దెందులూరు పర్మనెంట్ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారికి అందరూ ఒకసారి గట్టిగా ఈరోజు మన ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న అబ్బయ్య చౌదరి అన్న ఆయన నేను మన దెందులూరు నుంచి IT minister అవుతాడు. జగన్.
2,800 కోట్ల రూపాయలు అభివృద్ధి చేశాక ఈ ప్రతి గ్రామము తిరగాలి, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలి, ఆ ప్రతి గడప దగ్గరికి వెళ్ళి ఆ సమస్య తెలుసుకోవాలి, ఆ పేదవారి గుండె చప్పుడు మరొకసారి తెలుసుకోవాలి. ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తూ వాళ్ళ కష్టాలు తెలుసుకుని ఆ కష్టాలకు అనుగుణంగా ఎప్పుడు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేవారు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈరోజు పేదల కష్టాలపై పేదల కష్టాలు తెలిసినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అందుకని చెప్తూ ఉన్నాం, ఈ రాబోయే యుద్ధం పేదవారికి పెత్తందారులకి జరగబోయేటువంటి యుద్ధం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎప్పుడు పేదవారితోనే ఉంటుంది అని చెప్పి కూడా ఈరోజు మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ఉన్నా.
ఈరోజు అమ్మ మీరే ఆలోచించండి, గత ప్రభుత్వాల్లో ఏ విధంగా మాయమాటలు చెప్పాడో, ఇదే జిల్లా వచ్చి డ్వాక్రా రుణమాఫీ నేను చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు. మీ బంగారం బ్యాంకుల్లో ఉన్న తెచ్చి మీకు ఇచ్చేస్తానన్నాడు. డ్వాక్రా రుణమాఫీ అప్పుడు చేశాడా తల్లి?
చెప్పండి, దుగ్గిరాల అబ్బయ్య చౌదరి, కొప్పాక అబ్బాయి చౌదరిది, దెందులూరు అబ్బాయి చౌదరిది. రాత్రి మీటింగ్ జరిగిన తర్వాత లైవ్ చూసి ఒక బచ్చాగాడు మళ్ళీ కామెంట్ పెట్టాడు. ఆడికి రాత్రే చెప్పా, మళ్ళీ పెట్టాడు, మా ఎమ్మెల్యే అయితే ఇచ్చేస్తాడు. ఒరే బచ్చాగా, ఆడికి ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి, చింతమనేని కాడు కూడా ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి బాబు తెలుసుకోండి. ఈ దెందులూరు కాన్స్టిట్యున్సీ ఉన్నంత వరకు కూడా దెందులూరికి పర్మనెంట్ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి. కాబట్టి మనం అందరూ రాబోయే రోజుల్లో ఈ పథకాలన్నీ కొనసాగాలంటే ఏం చేయాలి తల్లి? ఏం చేయాలి?
కొత్తగా సుమారు 80 నుంచి 100 పట్టాలు ఈరోజు లాస్ట్ సచివాలయం దగ్గర ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి బిడ్డని మనం కావాలనుకున్నందుకు, చదువుకున్న వ్యక్తి, సంస్కారవంతుడు అనుకున్నందుకు మనకి ఏ రకంగా ఆ బిడ్డ పనితీరు ఉంటుందో మీరు అందరూ కూడా ఆలోచన చేసి రేపు రాబోయే కాలంలో ఈ గ్రామంలో గతంలో 30 చిల్లర ఓట్లు వచ్చినాయి, దాన్ని 48 ఓట్లు, దాన్ని మనం రెట్టింపు చేసి సుమారు 500 ఓట్లు ఇచ్చేటటువంటి విధంగా ఇక్కడ ఎస్సీ బీసీ బిడ్డలందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ, మరి టైం లేదు కాబట్టి.